హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Hima vlogs అండి. ఈ వీడియోలో ఏంటంటే మన పూర్వీకులకు సంబంధించిన తాత ముత్తాతల నాటి కాలం నాటి గుండుగులు, అంటే మనకి ఇత్తడి పాత్రలు అయితే ఇక్కడ మనకి దొరుకుతున్నాయండి. చాలా పూర్వకాలంలో ఇవే వాడేవారండి. ఇప్పుడైతే స్టీల్ అవి లేటెస్ట్గా ఇవి వాడుతున్నారు. కానీ స్టీల్ కన్నా మనకి అవి చాలా ఆరోగ్యకరమైనవి. పూర్వం రాగి బిందెలో వాటర్ తాగడం అనేది చాలా ఆరోగ్యానికి శ్రేయస్కరం. కొంతమంది అయితే ఇప్పుడు కూడా అలా ఈ ట్రెండ్ని ఫాలో చేస్తూ ఉంటుంటారు. పూర్వకాలంలో రాజుల నాటి కాలంలో శిల్పాలేంటి, ఇవేంటి అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. దీని అడ్రస్ వచ్చేసండి వీరవాసరం దగ్గర కొంచెం ట్రాక్ దాటిన తర్వాత నౌడూరు వెళ్ళే రోడ్లో లక్ష్మీ కార్తికేయ మెటల్ వర్క్స్ మాట. వీళ్ళ దగ్గర అయితే అన్నీ దొరుకుతాయండి. మళ్ళీ కస్టమైజేషన్ చేసి రీసేల్ చేస్తున్నారన్నమాట. వీళ్ళ దగ్గర పూర్వీకులకు సంబంధించిన అటువంటి వస్తువులు అయితే రాజు కుటుంబీకులకు సంబంధించిన వస్తువులు అయితే అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయండి. ఈ పాత్ర అయితే చూసారు కదా, పూర్వం ఇందులోనే చేయి కడుక్కునేవారు అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఈ వీడియోలో కొన్ని రాగి బిందెలు కూడా ఉన్నాయండి. పూర్వం ఈ రాగి బిందెలు అయితే వాటర్ తాగేవారు. అలాగే కంచు విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు ఇవన్నీ చూసారు కదా. అలాగే నెయ్యి పోసుకునేవి గిన్నెలు ఇవన్నీ కూడా పూర్వకాలంలో రాజుల నాటి కాలంలో అయితే వాడేవారు. దీపారాజన చేసుకునేటువంటి కుందులు కూడా ఉండేవి. సో ఇవన్నీ ఈ వీడియోలో చూడండి. వీడియోలో అయితే తంజావూరు పెయింటింగ్స్, అలాగే చూసారు కదా దీపం అన్నమాట, దీపం వెలిగించేది. అలాగే ఇది టైము వెస్ట్ డెస్టినేషన్స్ అన్నీ చూపిస్తారు, నార్త్ వెస్ట్ ఈస్ట్ సౌత్ అన్నమాట. అలాగే ఇక్కడ కొన్ని అలాగే చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. మీరు కూడా వెళ్ళండి. అలాగే పూర్వం ఆ ఫోర్క్స్తో అయితే భోజనం చేసేవారు అనమాట, కూరలు అవి వడ్డించుకునేవారట. ఇది చూసినట్లయితే ట్రాక్టర్ ఓంకారం ఇవన్నీ చూశారు కదండి. ఈ వీడియోలో మొత్తం కూడా పెట్టాను. మన పూర్వీకుల్లో వింటేజ్ విలేజ్ అని కూడా పిలుస్తారండి. ఇక్కడ చూసినట్లయితే విగ్రహాలు అయితే కొన్ని కనపడుతున్నాయి. కృష్ణుడి విగ్రహాలు, రాగి విగ్రహాలు, అలాగే బుద్ధుడి విగ్రహాలు చాలా అరుదుగా కనిపిస్తాయండి. ఇవి చూస్తే కనుక చాలా ఆనందం కలిగిందండి. పూర్వకాలంలో ఇంతంత బేషన్లు బేషన్లు ఉండేవారటండి అప్పట్లో అయితే, మనకి మన తాత ముత్తాతల నాటి కాలంలో. ఇవి కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, చాలామంది ఇలా యూజ్ చేస్తున్నారండి. కానీ ఇత్తడి పాత్రలో మనం ఎప్పుడైతే భోజనం వంటలు అవి చేసుకున్నామో అవి చాలా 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 ఆరోగ్యానికి మంచిదండి. ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా గొండు విగ్రహాలు, రామ లక్ష్మణ సీత విగ్రహాలు అన్నమాట. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.